Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. శివుడు పెళ్లికి దేవతలే కాదు, దయ్యాలు పిశాచాలూ కూడా వచ్చాయి. శివుడు మనకు నేర్పించే పాఠాలు ఏముంటాయి? దేవుడంటే మనల్ని కాపాడేవాడు కాదు, మంచి మార్గంలో నడిపించే ఆలోచనను ఇచ్చేవాడు కూడా. ప్రస్తుతం సమాజాన్ని పట్టి పీడించే ఎన్నో విషయాల్లో మనిషి ఎలా ఉంటే ఈ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందో శివుడు తన ఆచరణలో చూపించాడు. ఇప్పుడు వాటి గురించి మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శివుడికి పుట్టుక చావు ఉండదు. అలాగే ఆయన నుంచి నేర్చుకునే ఈ పాఠాలకు కూడా చావు ఉండదు. ఎన్ని తరాలైనా ఈ పాఠాలు నేర్చుకోవాల్సిందే. శివతత్వం నుంచి పుట్టిన కొన్ని మంచి ఆలోచనలు ఇవి. శివుడి నుంచి మనం నేర్చుకునే గొప్ప విషయాలు ఇవి. మంచితనం, కలుపుకుపోయే తత్వం. శివుడిని పూజించేది దేవుళ్ళు దేవతలు మాత్రమే కాదు, రాక్షసులేమిటి, భూతాలేమిటి, అన్ని రకాల జీవులు ఆయనను ఆరాధిస్తాయి. దయ్యాలు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, అసురులు ఇలాంటి వారిని అందరూ తిరస్కరించి దూరంగా పెట్టేస్తే శివుడు మాత్రం వాళ్ళను స్వీకరించాడు. ఆయన పెళ్లి జరిగినప్పుడు ఈ లోకంలో ఎంతో కొంత ప్రాముఖ్యత గల ప్రసిద్ధులందరూ ఆ పెళ్లికి వెళ్ళారు. ఏ ప్రాముఖ్యత లేని అనామకులు కూడా వెళ్ళారు. ఈ రెండు తరగతుల మధ్యలో ఉండేవారు వెళ్ళారు. అందరూ దేవుళ్ళు, దేవతలు, అసురులు, దానవులు, ఉన్మాదులు, దయ్యాలు, పిశాచాలు ప్రతి వారు వెళ్ళారు. మామూలుగా వీళ్ళందరికీ ఒకళ్ళతో ఒకళ్ళకు సరిపడదు. కానీ శివుడి పెళ్ళి అంటే మాత్రం అందరూ వెళ్ళారు. ఆయన పశుపతి, పాశావిక తత్వానికి ప్రభువు కనుక పశువులన్నీ వచ్చాయి. ఇక ఆయన పెళ్ళికి పాములు రాకుండా ఉండవు కదా. పక్షులు, కీటకాలు కూడా మేము రావాల్సిందే అంటూ అతిథుల గుంపులో చేరిపోయాయి. జీవంగల ప్రతి ప్రాణి శివుడి పెళ్లికి వెళ్ళింది. ఈ కథ వల్ల మనకు తెలిసి వచ్చిందేమిటంటే, శివుడు అనే వ్యక్తి రూపం గురించి మాట్లాడేటప్పుడు మనం చెప్పేది ఒక అతి నాగరికుడైన పెద్ద మనిషి గురించి కాదు, ఒక ప్రాథమికమైన ఆదిమమైన శక్తి గురించి. జీవ చైతన్య స్రవంతితో సంపూర్ణమైన ఏకత్వం సాధించిన ఒకానొక మూర్తి.
ఆయన శుద్ధ చైతన్యమూర్తి, ఏ భేషజాలు ఎరగడు. ఆయన నిత్య నూతనుడు, నిత్య స్వతసిద్ధుడు, కల్పనాశక్తి గలవాడు, విరామమెరుగని సృజనాత్మకత ఆయనది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన జీవ చైతన్యానికి వ్యక్తీకరణ. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.